జై శ్రీమన్నారాయణ. శ్రీకృష్ణుడు గీతలో చెప్పిన ధర్మసూత్రాలు తెలుసుకుందామా? ఒక పురుగు దేహంలో ప్రవేశించినప్పుడు రోగం మొదలవుతుంది. డాక్టర్ దగ్గరకు వెళితే ఆ భాగం తీసివేస్తేనే రోగం బాగవుతుందని ఆ భాగం తీసివేస్తాడు. అలాగే చెడును చంపితేనే మంచి వస్తుంది. ఈరోజు గడిస్తేనే రేపు వస్తుంది. కాలధర్మం ప్రకారం వీళ్లను చంపాలి. నీవు నిమిత్తమాత్రుడివి. పుట్టినవానికి చావు తప్పదు. యుద్ధం చేస్తే ధర్మ ప్రతిష్ట, కర్మ ప్రతిష్ట, కీర్తి ప్రతిష్ట వస్తుంది. మమకారం వదిలిపెట్టు అని క్షత్రియ ధర్మం బోధిస్తాడు శ్రీకృష్ణుడు. కర్ణుడు చనిపోయేటప్పుడు ఇలా అడుగుతాడు, ఇది ధర్మమా కృష్ణ అని. అప్పుడు కృష్ణుడు చెప్పారు, నీవు ఒకే ధర్మాన్ని చూస్తావు, కానీ నేను ఈ సమస్త విశ్వాన్ని దృష్టిలో పెట్టుకొని ధర్మాన్ని చూస్తాను. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ధర్మము. సింహము మాంసాహారము తింటుంది, ఆవు శాకాహారం తింటుంది, మాంసాహారం తినదు. కనుక భగవంతుడు చెప్పేది చేసేది ధర్మమే. యుద్ధంలో రాజు కిరీటం క్రింద పడితే అప్పుడు రాజు చనిపోయినట్లే. రామాయణంలో రావణుని కిరీటం క్రింద పడితే రాముడు యుద్ధం చెయ్యలేదు, వెళ్ళిపోయాడు. ఆ మరునాడు రావణుడు శివుణ్ణి దూషిస్తాడు, నీవు భక్తుణ్ణి రక్షించలేదని. ఎప్పుడు శివుణ్ణి దూషించాడో ఆ మరునాడు యుద్ధంలో రావణుడు సంహరింపబడ్డాడు. అలాగే ద్రోణాచార్యుడు గురువు యుద్ధం చెయ్యరాదు, బ్రాహ్మణుడు రెండు వైపులా న్యాయం చెప్పాలి. కత్తిపట్టి యుద్ధం చేయడం ధర్మ విరుద్ధం. మన ఇంట్లో దొంగలు పడ్డారు, సామానంతా మూట కట్టుకొని పారిపోతున్నారు. వారిని చూసి నీవు తరుముకొని వెళ్ళావు. దొంగలు ముళ్లల్లో గోతుల మార్గంలో తప్పించుకుపోవుటకు ప్రయత్నిస్తున్నారు. నీవు కారు వేసుకొని తారు రోడ్డు మీద పోతే వారు చిక్కుతారా? దొంగని పట్టాలంటే అదే మార్గాన్ని అనుసరించాలి కదా. అందువలనే ధర్మరాజు చేత శ్రీకృష్ణుడు అశ్వత్థామ హతః అని పెద్దగా చెప్పి కుంజరహ అని చిన్నగా చెప్పమన్నాడు. అధర్మాన్ని అధర్మంతో జయించాలి. అందువలన భగవంతుడు ఏ కార్యమైనా లోక కళ్యాణానికే చేస్తాడు అని నమ్మి విశ్వాసంతో నడవాలి. పిల్లలకి గీత చిన్న వయసులో ఎందుకు నేర్పాలో ఈ విధంగా చెప్పారు. పొట్టకూటికి ప్రపంచ విద్యలు అనేవి ఏ విధంగా అవసరమో మానసికంగా ఎదగడానికి తగిన ధైర్యం, స్థైర్యం మనిషికి అలవడాలంటే దైవజ్ఞానం కావాలి. ప్రతి దేశంలోనూ యుద్ధం చేయడానికి ప్రభుత్వం సైన్యాన్ని సిద్ధంగా ఉంచుతుంది. ఎప్పుడో రాబోయే యుద్ధానికి ఎప్పటి నుండి ఎందుకు తొందర, యుద్ధం వచ్చినప్పుడే చూసుకోవచ్చు కదా అనుకోరు. కారణమేమిటంటే యుద్ధం ఎప్పుడు వస్తుందో ఎవ్వరికీ తెలియదు. అప్పటికప్పుడు సిద్ధమయ్యే లోపల శత్రువులు మన రాజ్యంలో ప్రవేశిస్తారు. అప్పుడు మనం ఏమి చేయగలము? వారికి బానిసలు కావాలి. అదేవిధంగా నిత్య జీవితంలో మానవుడు ఎన్నో సమస్యలు ఎదుర్కోవాలి. ఏ సమస్య ఎప్పుడు ఎలా వస్తుందో ఎవ్వరికీ తెలియదు. దానిని ఎదుర్కొని పరిష్కరించుకోగలిగే మానసిక ధైర్యం, శక్తి గీత ఇస్తుంది.
దీనుడైన అర్జునుడిని ధీరుని వలె భగవద్గీత మార్చివేసింది. అదేవిధంగా చిన్నతనం నుండి భగవద్గీత చదవడం, ఆచరించడం ప్రారంభం చేసిన వారు ధైర్యంగా నిలిచి కామక్రోధములనే శత్రువులను తమలో ప్రవేశించనీయక తమను తాము రక్షించుకోగలుగుతారు. భగవద్గీతలో ప్రతి శ్లోకం ఒక మంత్రమే. అందుకే గీతా పారాయణ కన్నా గీత ఆచరణ ముఖ్యం అన్నారు. భగవద్గీతలో చెప్పినది ఒక్కటైనా ఆచరించడం ప్రారంభిస్తే సద్గుణాలన్నీ వచ్చి మనలో చేరుతాయి. అంటే వంట చేయడానికి అగ్గిపెట్టె అంత అవసరం లేదు, ఒక్క పుల్ల చాలు. బెంగుళూరు బెంగుళూరు అని మనం ఎన్నిసార్లు జపించినా బెంగుళూరు చేరలేము. ప్రయాణం మొదలు పెడితే గమ్యం చేరగలము. చీమైనా నడక ప్రారంభిస్తే కాశీ చేరగలదు. గరుడ పక్షి అయినా ఎగరకుండా కూర్చుంటే ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్ళదు. కృష్ణుడు చెప్పిన విషయములు మనం ఆచరించడం మొదలు పెడితే కృష్ణుడు ఇచ్చే ఫలితం అందుకోగలము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.